హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంటి బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చి టాపిక్ ఉసిరికాయ పచ్చడి అయితే నేను పట్టబోతున్నాను. రాసి ఉసిరికాయ పచ్చడి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ అయితే ఉసిరికాయలు అయితే తీసుకోవాలి. తీసి శుభ్రంగా అయితే వాష్ చేసుకొని శుభ్రంగా పొడిగుడ్డతో అయితే తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పక్కన పెట్టుకున్నాక తర్వాత ఇప్పుడైతే బాగా అయితే మనం తడి లేకోకుండా వీలైతే కొద్దిగా ఎండలో కూడా వేసుకొని కొంచెం ఆరబెట్టుకున్న తర్వాత అప్పుడైతే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. తడితో అయితే ఫ్రై చేయకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే తడితో ఫ్రై చేయడం వల్ల పాడైపోతుంది. అందుకనేసి ముందు మనం పొడిగా పెట్టుకున్నది పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనం బ్యాండీ అయితే పెట్టాము. పెట్టి దీంట్లో అయితే నేను నూనె అయితే పోస్తున్నాను. నేను పచ్చళ్ళలోకి వాడిన నూనె అయితే వేరుశనగ నూనె ఫ్రెండ్స్. వేరుశనగ నూనె అయితే పోస్తున్నాను. ఇదిగో ఆశీర్వాద కారం అయితే పచ్చికారం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడైతే నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు నూనె కాగిన దాంట్లో మనం ఒకటి ఒకటి వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవైతే ఇప్పుడైతే మనం బాగా కాగింది. కాగిన తర్వాత ఇప్పుడైతే మనం అయితే తీసుకొని ఇప్పుడైతే ఫ్రై అయితే చేసుకుందాం. చూస్తారు కదా, నాట్లు అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ నాట్లు పెట్టుకొని మనం పక్కనైతే పెట్టుకున్నాం. ఇవి నాలుగు నాట్లు అయితే పెట్టుకోవాలి. చింతపండు అయితే నేను రెండు కేజీలు ఉసిరికాయలు రెండు కేజీలకి వంద గ్రాములు చింతపండు అయితే తీసుకున్నాను. చింతపండు తీసుకుని నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని దాన్ని అయితే గుజ్జు అయితే తీసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె అయితే కాగింది. నా నూనె కాగిన దాంట్లో ఇప్పుడైతే నేనైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. అలా అంటే నేను చిన్నది పెట్టాను. చిన్నది పెట్టడం వల్ల నేను ఎక్కువ వేయడానికి కుదరలేదు, ఎందుకంటే శనగ నూనె పొంగిపోస్తుంది కదా బాగా కాగితే. కొద్దిగానే వేసుకున్నాను, కొద్ది కొద్దిగా వేసి ఇప్పుడైతే మనం ఈ మెంతులు ఆవాలు లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఏదో ఫ్రై చేసుకున్నా. ఇప్పుడైతే ఉసిరికాయలు అయితే రెడీ అయిపోయి ఇలా అయితే లైట్ లైట్గా వేపుకున్నాం. లైట్గా అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే మనం రెడీ అయింది, పక్కన పెట్టుకున్నాం. ఇది కూడా దీన్ని అయితే కొంచెం ఉడకపెట్టాలి. ఉడకపెట్టుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారు కదా, ఇలా అయితే మనం చూస్తారు కదా, వంద గ్రాముల చింతపండుకి ఇంత గుజ్జు అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఇప్పుడైతే మనం అయితే మిక్సీ అయితే పడుతున్నాం. కొద్దిగా ఎల్లుల్లిపాయలు అయితే తీసుకోవాలి.
అయితే మిక్సీ పట్టేసాము. పట్టిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిపాయలు కచ్చపిచ్చగా కూడా అలా నలిపి చేయాలి. అలా చేసిన తర్వాత ఇదైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఫ్రెండ్స్ చింతపండు గుజ్జు అయితే ఫ్యాన్లో వేసి నేనైతే ఉడకబెడుతున్నాను. అంటే వాటర్ పోయేంత వరకు కొంచెం ఉడకబెట్టాలి. ఇలాగా ఉడకబెట్టిన తర్వాత దీన్ని కూడా పక్కనైతే పెట్టుకోవాలి మనం. ఉడికిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడు అది. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకొని ఇప్పుడైతే మన తాలింపు కోసం అయితే వేసుకొని చల్లారి తాలింపు పెట్టేసి చల్లారిపోవాలి. చల్లారిపోయిందని పక్కన పెట్టుకోవాలి. వేడి వేడిది అయితే అందులో పోయకూడదు, ఎందుకంటే మనం ఈ ఉసిరికాయలను అయితే ఏపుతం జరుగుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ నూనె కూడా వేస్తే అవి మొత్తం, ఎందుకంటే ఇప్పుడు మనం నాట్లు అయితే పెట్టుకున్నాం కాబట్టి అదైతే ఇడిపోతుంది. అందుకనేసి తాలింపు పెట్టుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్నప్పుడు తాలింపు అయితే రెడీ అయింది. తాలింపు రెడీ అయింది కాబట్టి ఇప్పుడు మనం దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడైతే కొలతలు అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే రెండు కేజీలకి రెండు గ్లాసులన్నర కారం అయితే తీసుకున్నాను. ఒక కప్పుతో అయితే నేను ఉప్పునైతే సాల్ట్ తీసుకున్నాను ఒక కప్పు. తర్వాత మనం చాలకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇదైతే సరిపోతుంది నాకు. ఇదైతే వేసుకున్నాను. కొంచెం పసుపు అయితే తీసుకున్నాను ఒక స్పూను. ఇదైతే ఇప్పుడు మనం పెట్టుకున్నాం కదా మెంతులు ఆవాల పిండిది, ఇది కూడా వేసేసుకున్నాం. దీనిపైన చింతపండు గుజ్జు కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇప్పుడు మూడిట్లని అయితే మొత్తం ఇవన్నీ అయితే ఇలా అయితే నేనైతే కలుపుతున్నాను ఫ్రెండ్స్. కలిపేసి శుభ్రంగా అన్నీ కలిసి అంతవరకు మనం దీన్ని కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత బాగా కలపాలన్నమాట. బాగా కలపడం వల్ల అన్నిటికి అన్నిటిలోకి వెళ్ళి కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే మనం అయితే ఇప్పుడు ఉసిరికాయలను అయితే దీంట్లో వేసుకుందాం. ఇదైతే నిమ్మకాయ రసం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఉసిరికాయలు అయితే కొంచెం చిరిసేదిగా ఉన్నట్టుంటాయి కదా, దాని గురించి ఇది నిమ్మకాయ రసం వేయడం వల్ల కొంచెం బాగుంటుంది పుల్లగా. అవి పుల్లగా ఉంటాయి కానీ అంత పులుపు అని అనిపించదు. ఇప్పుడు కొంచెం మూడు నిమ్మకాయలే తీసుకున్నాను. ఇప్పుడైతే డబ్బాలు అయితే వేసేస్తున్నాను. అవి పిండి కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా కారము, ఇప్పుడు ఈ డబ్బాలు అయితే వేస్తున్నాను. వేసి ఇలాగైతే కలుపుతున్నాను చూడండి. కొన్ని ఉసిరికాయలు కొంచెం కలిపింది ఈ కారము కూడా అన్నీ వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా అయితే చేసుకోవాలి, ఎందుకంటే ఇలా చేస్తే బాగా కలుతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడైతే నిమ్మకాయ రసం అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. వేస్తాను చూసారు కదా. ఇప్పుడైతే తాలింపు కూడా వేసేస్తాను ఫ్రెండ్స్.
ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అది తాలింపు. ఇంకో విషయం అంటే మొన్న నేనైతే కాలీఫ్లవర్ పచ్చడి అయితే పట్టాను కదా, అయితే మామూలుగా లేదు, టేస్ట్ భలే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ ఉసిరికాయ పచ్చడి ఎలా పట్టాను కదా, ఇది ఎలా పట్టాను ఏంటన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఎలా పడుతున్నారో కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే గోంగూర పచ్చడి పట్టాను, కానీ అది అయితే నేను వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అయితే తీసాను. నెక్స్ట్ టైం గోంగూర పచ్చడి కూడా ఎలా పడతాను, ఒకసారి పట్టాను కానీ నిలవ పచ్చడి అయితే పట్టలేదు. నిలవ పచ్చడి కూడా ఎలా పడుతున్నాను ఏంటన్నది మీకు చూపిస్తాను. లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ కూడా చేయండి. Okay, bye friends.